హాయ్ అండి, హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను కాకరకాయ టమాటా ఉల్లికారం తయారు చేస్తున్నానండి. ఈ కాకరకాయ టమాటా ఉల్లికారం రైస్లోకి చాలా బాగుంటుందండి. సైడ్ డిష్ కానీ కాకుండా రైస్లోకి కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది. ఈ కాకరకాయ టమాటా ఉల్లికారం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ కాకరకాయ టమాటా ఉల్లికారంకి నేనైతే పావు కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. ఈ కాకరకాయలని ఇప్పుడు ముక్కలుగా కట్ చేసుకుందాం. కాకరకాయల్ని ఇలా పల్చని ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా పల్చగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకొని, ఆయిల్ అయితే కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కల్ని వేయాలి. పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపాక స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి కాసేపు ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికాక మూత తీసుకొని, కాకరకాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. పల్చగా కోసాం కాబట్టి కాకరకాయ ముక్కలు త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు ఓపెన్గా కాసేపు ఫ్రై చేసుకుందాం. ఈలోపు మనం కారం ప్రిపేర్ చేసుకుందాం. ఈ కారానికి ఎండుమిర్చి ఒక 5 తీసుకున్నానండి. ఆనియన్స్ ఒక 3 తీసుకున్నాను. టమోటాలు 2 తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు వచ్చేసి ఒక 8 తీసుకున్నానండి. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లోకి పోపు దినుసులు వేసి పోపు దినుసులు ఫ్రై అయ్యాక 2 వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు, కరివేపాకు ఫ్రై అయ్యాక మనం మిక్సీ వేసుకున్నటువంటి టమాటా ఉల్లి కారం వేసి పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం కొంచెం పలుగ్గా ఉండే విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇది బాగా ఫ్రై అవ్వాలండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కారం ఫ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుందండి. ఈ కారం ఫ్రై అయ్యేటప్పుడు చాలా ఘాటు ఘాటు అనిపిస్తుందండి. ఇలా కారం బాగా ఫ్రై అయ్యాక ప్యాన్ నుండి సపరేట్ అవుతుందండి. అప్పుడు మనం కారం బాగా ఫ్రై అయింది అనుకోవాలి. ఇందులోకి కొంచెం బెల్లం వేస్తున్నానండి. ఈ బెల్లం వేసినందువల్ల కాకరకాయ చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారండి, ఆయిల్లోంచి తీసేటప్పుడు కొంచెం కాకరకాయ ముక్కలు కొంచెం మెత్తగా అనిపించినట్టున్నాయి. కారం ఫ్రై అయ్యేలోపు బాగా ఆరిపోయాయండి. పీస్ ముక్క చాలా గట్టిగా అనిపిస్తుందండి. ఇప్పుడు కాకరకాయ ముక్కల్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ టమాటా ఉల్లికారం రెడీ అయిందండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.